పిల్లలకి evening snacks ప్రిపేర్ చేసినప్పుడు రెగ్యులర్గా ఉండేవి డైమండ్ చిప్స్తో పాటు కారా chips మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసేటివి. కానీ ఈరోజు ఇంకొంచెం రుచిగా ఉండడానికి ఈ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. సో మీకు కొత్తగా అనిపిస్తుంది, అట్ the same time రుచికరంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అటువంటివి, మరి పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా let's get into the video. Diamond chips లేదా కారా chips ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను పాలనైతే మంచిగా నేను బాయిల్ చేసుకుంటాను. బాయిల్ చేసుకున్న తర్వాత 3 స్లైసెస్ చీజ్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూడొచ్చు అనమాట, online లో నేను తెప్పించుకున్నాను. చీజ్ యొక్క స్లైసెస్ ఒక 3 వరకు ఇందులో యాడ్ చేస్తున్నాను. జస్ట్ కలిపితే సరిపోతుంది, అదంతా కూడా డైల్యూట్ అయిపోతుంది. దాంతోపాటే ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ క్వాంటిటీలో బటర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. జస్ట్ స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదు, ఆ వేడి పైనే అదంతా కూడా కరిగిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గోధుమ పిండి ఒక 1 కప్పు వరకు, ఒక కప్పు మైదా పిండిని అయితే వేసుకుందాము. మైదా పిండి స్కిప్ చేసుకోవచ్చు, కంప్లీట్గా 2 కప్పులు కూడా మీరు గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మైదా పిండి వల్ల కొంచెం ఆ క్రిస్పీ ఫ్లేవర్ అయితే వస్తుంది. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు కొంచెం సోడాని కూడా మనం ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ రెండు వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి బటర్తో పాటు చీజ్ డైల్యూట్ చేసుకున్న పాలని ఇందులో యాడ్ చేస్తున్నాను. సో పాల క్వాంటిటీ వచ్చేసి ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక 1 కప్పు వరకు ఉంటుందన్నమాట పాలనేవి. ఇప్పుడు మీరు చూసినట్టయితే పాలని కూడా వేసుకొని మంచిగా మనం డోన్ అయితే రెడీ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ, అంటే బాగా ఒత్తుకుంటూ పిండి మంచిగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా మనం చూసుకోవాలన్నమాట. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకొని కొంచెం సేపు మనం రెస్ట్ ఇచ్చినట్టయితే పిండి అనేది బాగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, కొంచెం సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి అనేది సో నేను మూత అనేది ఓపెన్ చేస్తున్నాను. సో బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ మాదిరిగా మనం డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న తర్వాత బెలాయించుకోవాలి. సో కట్టెతోని ఈ విధంగా ఇప్పుడు మీరు video లో చూస్తున్న విధంగా చపాతీస్ లాగా కంప్లీట్గా నేను అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో రోల్ చేసుకున్నాను. రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూడొచ్చు, థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండాలి. సో చాలా సన్నగా, వీలైనంత సన్నగా మీరు చేసుకున్నట్లయితే మనకి చాలా బాగా క్రిస్పీగా వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆ డైమండ్ chips అనేవి ఎడ్జెస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న మాదిరిగా ఇప్పుడు మీరు చూడొచ్చు, కంప్లీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో 2 సైడ్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, స్పూన్తో లేకపోతే ఈ విధంగా నైఫ్తో ఎట్లనైనా మీరు రిమూవ్ చేసుకోవచ్చు. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, కంప్లీట్గా కట్ అయిపోవాలన్నమాట పిండి అనేది. అప్పుడైతేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అవన్నీ కూడా వచ్చిన తర్వాత నూనె వేడైన తర్వాత మంచిగా బాయిల్ అంటే మంచి వేడైన తర్వాత నూనె అనేది స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే కంప్లీట్గా వేయంగానే అవన్నీ కూడా డివైడ్ అయిపోతాయి. So rest of the time మొత్తం కూడా మీరు లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ డైమండ్ chips అనేటివి చాయ్లోకైనా బాగుంటుంది, ఈవెన్ పిల్లలకి ఈవినింగ్ snacks గా అప్పటికప్పుడు కూడా మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ వాళ్ళకి లంచ్ బాక్స్ లేకపోతే టిఫిన్ బాక్స్ లాగా కూడా లైట్గా snacks గా లాగా ఇవి పెట్టొచ్చు. ఎప్పటికైనా మీరు మంచిగా ఫ్రెష్గా స్టోర్ చేసుకుని కూడా అప్పటికప్పుడు తినొచ్చు అనమాట. ఇది ఇవాల్టి video. డైమండ్ chips అనేవి చాలా రుచికరంగా ఎంతో హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. video ను నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్లో కొత్తగా విజిట్ చేసినట్టయితే వీడియోస్ చూడండి.
నచ్చితే కనుక కంటెంట్ అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching RK's Khichdi.